Hi friends, welcome to J S creations. ఈరోజైతే నేను ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనం ఇంట్లో డైలీ రొటీన్ ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే మేకప్ వీడియో అయితే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదైతే నేను చాలా రేర్గా యూజ్ చేస్తాను, అసలు మేకప్ అయితే వేసుకోను. జనరల్గా ఎప్పుడైనా వేద్దాం వేసుకుందాం అనుకుంటే మాత్రం నేను చాలా తక్కువ యూజ్ చేసి అయితే నేను చెప్తాను మీకు ఎలా వేసుకోవాలని చెప్పి. ఓన్లీ జస్ట్ త్రీ ఐటమ్స్ మనకైతే ఉంటే ఇంట్లో సరిపోతుంది ఫ్రెండ్స్. అదేంటంటే ఫస్ట్ మనకైతే మనకు ఇది చూసారు కదా, కన్సీలర్ అండి. ఈ కన్సీలర్ మనకైతే ఎక్కడెక్కడ డాట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ మనకు డార్క్ సర్కిల్స్ స్పాట్స్ ఏమైనా ఉంటే దాని దగ్గర ఇది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ట్వెల్వ్ షేడ్స్ అయితే దొరుకుతాయి. మనం మనకు నచ్చిన కలర్ అయితే మనం తీసుకోవచ్చు. నేనైతే blue heaven blue heaven company అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. నేను అంత అంతకుముందు చాలాసార్లు యూజ్ చేశాను. బట్ ఇప్పుడైతే ఇంకొకటి ఇంకొకటి లాక్మే ఫౌండేషన్ ఫ్రెండ్స్. చాలా అయితే చాలా కంపెనీస్ వస్తున్నాయి, బట్ లాక్మే అనేది ఫర్ ఎవర్ కాబట్టి ఇంకా ఏమైనా మనకు స్కిన్ ఇంజూరీ అవ్వకుండా హెల్తీగా నీట్గా అంటే మన ఫేస్కి అయితే ఏం అవ్వకుండా అయితే చాలా మంచి ప్రోడక్ట్ ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చి మళ్ళీ లాక్మే, ఇది కూడా ఇది లాక్మే పౌడర్ అనమాట. ఇది మేకప్ పౌడర్. అంతే, ఈ త్రీ ఈ త్రీ వాడుకొని మనమైతే సింపుల్గా అయితే ఇంట్లో మనం ఎక్కడైనా పార్టీస్ ఫంక్షన్స్కి అయితే వెడ్డింగ్ అయితే వెళ్ళడానికి అయితే ఈ సింపుల్గా త్రీ అయితే త్రీ వాటితోనైతే నేనైతే మేకప్ చేసుకో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను మీకు సింపుల్గా ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అండ్ యూస్ఫుల్గా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో అయితే కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకొకటి లిప్స్టిక్ ఇంకా ఐబ్రో పెన్సిల్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మెయిన్గా వచ్చేసి అయితే మనం ఏ ఒక్క ఏ ఏ మేకప్ వేసుకున్నా కూడా కంపల్సరీ ప్రైమరీ అయితే ఒకటి పెట్టుకోవాలి. నేనైతే అలోవెరా జెల్ అయితే ప్రజెంట్గా వాడతాను, బట్ వితౌట్ ప్రైమరీ పెట్టకుండా మాత్రం అసలు మేకప్ వేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు, పడవచ్చు, పడకపోవచ్చు. ప్రైమరీ ఇలాంటి అలోవెరా జెల్స్ అనే కాకుండా మీ ఇంట్లో ఉన్న ఏ రకమైన మాయిశ్చర్స్ ఉన్నా కూడా ఓకే ఫ్రెండ్స్. అది కూడా నేను అలోవెరానే ప్రిఫర్ చేశాను, ఎందుకంటే న్యాచురల్ న్యాచురల్గా ఉంటుంది కాబట్టి న్యాచురల్ ప్రోడక్ట్స్ అయితే నేను ఎక్కువ వాడతాను ఫ్రెండ్స్. అందుకని నేను కూడా మీకు అదే ప్రిఫర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఆ జెల్ టైప్ చేసి నేనైతే ఇంకా ఫేస్కి అయితే రాసుకుంటున్నాను చేతితోనే. చూడండి, అదైతే మనం అది న్యాచురల్ కాబట్టి చూడండి ఎలా గడ్డలు గడ్డలుగా ఉందో. అది మనం ఏం చేయాలంటే మంచిగా ఈవెన్ మొత్తం మనం న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి ఈవెన్ మొత్తం మొత్తం మనం ఫేస్ ఎంత ఉందో అంతవరకు మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఐస్ పైన కూడా పెట్టుకోవచ్చు, బిలో ఐస్ పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టుకున్నా అది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి మనకి భయం ఉండదు, అటు మన ఉండదు. అందుకని నేనైతే ఎక్కువ ఇలాంటివి అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మనం I mean ఏంటంటే మన హార్మ్ఫుల్ ప్రోడక్ట్స్ కాకుండా జస్ట్ మనకైతే సేఫ్ఫుల్ ప్రోడక్ట్స్ లాగా నేనైతే మోస్ట్లీ అయితే ఇలాంటి అలోవెరాకు సంబంధించిన అయితే చాలా యూస్ వాడతాను ఫ్రెండ్స్. అదే ప్రిఫర్ చేస్తాను కూడా ఎవరైనా అడిగితే కూడా. చూసారా, ఎప్పుడైతే నేనైతే ప్రైమరీగా అయితే ఫస్ట్ అయితే లోషన్ కా కాకుండా ఇదైతే పెట్టుకున్నాను, అలోవెరా జెల్. మీరు ఇంట్లో ఉంటే ఏ లోషన్ ఉంటే ఆ లోషన్ అయితే మీరు పెట్టేసుకోండి. డైలీ వేర్ మీరు ఏ లోషన్స్ అయితే వాడుకుంటారో అయితే కంపల్సరీ వేసుకొని మర్చిపోకండి ఫ్రెండ్. ఈ విషయం అయితే ఇంపార్టెంట్. ఆఫ్టర్ that ఇంకా ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ప్రైమరీ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదైతే కన్సీలర్. అది నెక్స్ట్ ప్రైమరీ వేసుకున్న తర్వాత ఇలాంటి డార్క్ స్పాట్స్ కానీ ఇంకెక్కడ సర్కిల్స్ అండర్ ఐస్ ఇట్లా మనకైతే బ్లాక్గా ఉంటుంది కాబట్టి కన్సీలర్ అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయితే సెలబ్రిటీస్ అయితే కన్సీలర్తోనే మొత్తం కవర్ చేసేస్తారు మనకైతే. నేను చాలా వీడియోస్ అయితే చూసాను, కాకపోతే మనకు అంత అవసరం లేదు ఫ్రెండ్స్. మనకి ఎక్కడైతే డార్క్ సర్కిల్స్ స్పాట్స్ ఉంటాయో అక్కడ పెట్టేసుకోండి. చూడండి ఇందులో ఈవెన్ ఇందులో కూడా చాలా బ్లూ హెవెన్ కంపెనీ అని చెప్పాను కదా, నేనైతే మన స్కిన్ కలర్ కంపెనీ అయితే చూసుకొని మన స్కిన్ టోన్కి తగ్గట్టు మనం అయితే తీసుకొని వస్తే మనకు ఏంటంటే ఈవెన్గా మనం మన స్కిన్ కలర్ న్యాచురల్ లుక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే మర్చిపోకండి. చాలా షేడ్స్ ఉంటాయి, నేనైతే అన్ని యూస్ఫుల్ అవసరం లేదు కానీ నాకు స్కిన్ కోన్ స్కిన్ టోన్కి తగ్గట్టు అయితే నేను తీసుకొని వచ్చాను. Blue Heaven company friends compulsory use చేయండి, చాలా బాగుంది. నేను ఆల్రెడీ యూజ్ చేశాను. ఇంకా దీంతో అవసరం ఉంటే మనం చేతిని కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ ఏంటంటే ఇప్పుడు ఇది ఇదంటే బ్లెండర్ ఫ్రెండ్స్, జస్ట్ బాగా స్పాంజ్ టైప్లో ఉంటుంది, జస్ట్ టెన్ రూపీస్ అలా దొరుకుతుంది. మనం వాళ్ళే ఇస్తారు బ్లెండర్ అంటే. బ్లెండర్ లేకపోయినా వితౌట్ హ్యాండ్ విత్ హ్యాండ్స్ కూడా చేయొచ్చు, నో ప్రాబ్లం. నాకు నాకు ఫస్ట్ ఉంది కాబట్టి నేను బ్లెండర్తో అయితే బ్లెండ్ చేస్తున్నాను మొత్తం ఈవెన్గా. చూడండి మనం అక్కడక్కడ పెట్టుకున్నా కూడా ఆల్మోస్ట్ అది కూడా స్ప్రెడ్ అవుతుంది ఈవెన్గా. చూడండి అలా మనం మంచిగా ఫాస్ట్గా అయితే స్ప్రెడ్ అయిపోతుంది. విత్ ఇన్ మినిట్స్లో అయితే మనం డ్రై అయిపోతుంది ఫ్రెండ్స్, అసలు నో ప్రాబ్లం. చాలా ఫాస్ట్గా ఎటైనా రెడీ అయ్యి వెళ్ళాలంటే మన ఇబ్బంది పడకుండా అయితే ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. అసలు అయితే చాలా ఈజీ అండ్ సింపుల్గా మేకప్ వేసుకునే వాళ్ళకైతే మనం బాగా బ్రైడల్ లుక్ కాకుండా సింపుల్గా ఇంట్లో వేసుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి అండర్ అండర్ ఐస్ కూడా పెట్టుకోవాలి కన్సీలర్ కంపల్సరీ, ఎందుకంటే మనం స్లీప్లెస్ ఉన్న వాళ్ళకైనా ఎక్కడైనా డార్క్ సర్కిల్స్ కంపల్సరీ ఉంటాయి కాబట్టి నేనైతే అది ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ అనేది లాక్మే వాడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కూడా ఎవర్ గ్రీన్ కాబట్టి ఆల్మోస్ట్ నేను అనేది లాక్మే కంపెనీ వాడతాను. ఇది కూడా చాలా షేడ్స్ ఉంటాయి, ఇందులో కూడా మనకు మనకు నచ్చిన ఈ షేడ్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనం వేసుకున్న ఫేస్ బట్టి మనకు ఏ కలర్ సూట్ అవుతుందో తీసుకొని రావాలి ఫ్రెండ్స్. మనము ఇందులో నేనైతే నా మనకు స్కిన్ కలర్ అయితే నేను తీసుకొని వచ్చాను, చూసారు కదా. ఇది కూడా నేను హ్యాండ్తో అప్లై చేస్తున్నాను. ఈవెన్ బ్లెండర్ లేకపోయినా నేను అసలు హ్యాండ్తోనే అప్లై చేసేదాన్ని. బ్లెండర్ ఉందని చెప్పి బ్లెండర్తో వాడుతున్నాను, కానీ వితౌట్ బ్లెండర్ కూడా హ్యాండ్స్ కూడా మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. అలాంటి భయం అయితే అసలు పడకండి, ఏం అవసరం లేదు మనకి. అంత మంచిగా ఇది కూడా అప్లై చేసి ఈవెన్గా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చాలా పెట్టేసా వరకు అయితే ఫేర్ అండ్ లవ్లీ ఎలా పెడతామో అలా పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత మనం బ్లెండర్తో కామన్గా ఈవెన్గా మొత్తం చాలా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా కం నేను ఏంటంటే ఎవరికి ఎప్పుడు ఇప్పుడు మామా ఎర్త్ అవన్నీ కంపెనీస్ వస్తున్నాయి, కానీ నాకేంటంటే భయం ఫ్రెండ్స్ అవన్నీ వాడడానికి, ఎందుకంటే అవి మోస్ట్లీ కొంతమందికి పడితే పడకపోవచ్చు. బట్ ఇది ఎప్పటి నుంచి వస్తుంది కాబట్టి ఎవర్ గ్రీన్ కంపెనీ కాబట్టి మనకు కూడా స్కిన్ స్పాయిల్ కాకుండా ఉండడానికి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే నేనైతే పెట్టిన లాక్మే ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుంటాయి కూడా, for ever ever green products కాబట్టి. ఇప్పుడు కొత్తగా చాలా వస్తున్నాయి, బట్ నేనైతే యూజ్ చేయడానికి అయితే భయపడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే స్కిన్ పాడవద్దు కదా అని చెప్పేసి నేను మోస్ట్లీ అయితే ఇవి ఎంకరేజ్ చేస్తాను. మీకు కానీ నా ప్రోడక్ట్స్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ స్కిన్ టోన్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో, న్యాచురల్ లుక్ అయితే వచ్చేసింది ఆల్మోస్ట్ ఇప్పటికే. ఇంకా అసలు ఇంకా మనకు అవసరమే లేదు ఇంకా కాంపాక్ట్ పౌడర్ అనేసి లాక్మే, అది కూడా లాక్మే పౌడర్ వాడతాను చూడండి ఫ్రెండ్స్. అది కూడా మనం ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది, చాలా వస్తుంది. ఇంకా మనమైతే సేమ్ స్టైల్ ఇప్పుడు నేను ఎలా చేస్తానో అలా మనం మనం ఏంటంటే కింద మనం నెక్ పైన కూడా సేమ్ అలానే అప్లై చేసుకొని అయితే పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఇది ఎక్కువ ఇంకా చెప్పాలంటే సరిపోతుంది మనకు యాక్చువల్లీ నార్మల్గా. ఇంకా ఇంక పెట్టిన తర్వాత అలా మనమైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నేను హెవీగా వేస్తున్నాను, కాకపోతే ఏంటంటే మనం వెళ్ళేసరికి అది ఆల్మోస్ట్ కొంచెం తక్కువ అయిపోతుంది కాబట్టి మనం ఈవెన్గా అలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, నేనైతే ఐస్ పెయిన్ కూడా వేసాను, ఎందుకంటే మన దీనివల్ల ఏమి ఎఫెక్ట్ ఉండదు కాబట్టి నేను వేసుకున్నా కాబట్టి చాలాసార్లు, అందుకే నేను మీకు ఇది నేను ప్రోడక్ట్స్ అయితే ఎంకరేజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది చూసారు కదా, ఆఫ్టర్ అండ్ బిఫోర్ లుక్ అయితే ఇప్పటికే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఆఫ్టర్ that ఇంకా లైట్గా అప్లై అయితే అప్లై చేసుకున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ప్రైమరీగా ఎవరైనా బిగినర్స్ ఎవరైనా మేకప్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది అనేది చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్ నా వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు నాకు కూడా స్టార్టింగ్ ఎలా వేసుకున్నానని చెప్పడానికి కనీసం వేయడానికి కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని. ఈవెన్ వేయడానికి కూడా చాలా I mean ఇప్పుడు ఎప్పుడైతే ఐబ్రో పెన్సిల్ అయితే నేను అప్లై చేసుకుంటున్నాను చూడండి. ఎందుకంటే ఆఫ్టర్ that మనం అయితే అప్లై చేసుకోవాలి. బిఫోర్ అప్లై చేస్తే మనకి ఏంటంటే బై పౌడర్స్ ద్వారా లేకపోతే ఫౌండేషన్ అవన్నీ పెడతాం కాబట్టి అది మనకు తెలియదు కాబట్టి ఆఫ్టర్ అన్నీ అప్లై చేసుకున్న తర్వాత మనం లాస్ట్లో అయితే ప్రిఫర్ చేసుకోవాలి ఐబ్రోస్. ఆఫ్టర్ that ఇంకేంటంటే మనం మనకు ఇష్టమైన లిప్స్టిక్ అయితే మనం అప్లై చేసుకోవాలి. నేనైతే ఇప్పుడైతే మా ఇది కూడా చూడండి, ఇది కూడా ఆల్మోస్ట్ నేను అలోవెరాది కంపెనీది తీసుకున్నాను. ఇది కూడా చాలా ఏంటంటే ninety nine percent alcohol without alcoholic అనమాట. సూత్రం చాలా బాగుంటుంది. ఇలా అనగానే స్ప్రెడ్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది. ఈవెన్గా అప్లై చేస్తూ ఉంటే చూడండి మీరు ఎంత ఫాస్ట్గా మనకు స్ప్రెడ్ అయిపోయిందో, కలర్ కూడా ఎంత లుక్ వైజ్ ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. రియల్లీ నాకైతే చాలా బాగా ఇష్టం. అలాంటి నా దగ్గర చాలా షేడ్స్ ఉన్నాయి. నేను తర్వాత అయితే మీకు చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇందులో అయితే ఒకటే చూపిస్తాను ప్రెసెంట్ రైట్ నో. ఇంకా అదే షేడ్ని తీసుకొని మనమైతే I lashes కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత ఐస్ కూడా ఎంత లుక్ వైజ్ ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా అలానే మనం లైట్గా మనం ఒకవేళ చీక్స్ కూడా బ్లష్ కావాలి అని అనుకుంటే సేమ్ అదే మళ్ళీ లిప్స్టిక్ తీసుకొని మనం అలా అప్లై చేసి, అండ్ ఎందుకంటే ఇది ఆల్కహాల్ కాదు కాబట్టి అలోవెరాకి సంబంధించింది కాబట్టి మనం కొంచెం చీక్స్ బ్లష్ కావాలంటే మనం అట్లా కూడా మనం అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతే, ఒక త్రీ జస్ట్ ఫైవ్ థింగ్స్ వాడి నేనైతే నా మేకప్ అయితే ఫినిష్ చేసాను ఫినిష్ చేస్తున్నాను చూసారు కదా ఫ్రెండ్స్. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మనం అయిపోయినట్టే ఇంకా మనకి మన మేకప్ అనేది. ఇంకా ఆఫ్టర్ that ఇంకా మనకైతే కమ్మలు అయితే ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా నెక్స్ట్ నేనైతే కమ్మలు అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇలాంటి తక్కువ, చాలా తక్కువ ఐటమ్ ఐటమ్స్ తక్కువ లో ఆఫ్ కాస్ట్తో మనమైతే సింపుల్గా అయితే ఇంట్లో అయితే మనం ఇలా మేకప్ వేసుకొని అయితే మంచిగా రెడీ అయిపోతే హ్యాపీగా మనమైతే పార్టీస్, ఫంక్షన్స్ ఎలా అయినా బయటికి వెళ్ళేటప్పుడు కానీ పార్టీ వేర్ కానీ టైంలో వెళ్ళచ్చు. బిఫోర్ ఏంటంటే నేను హెయిర్ స్టైల్ చూస్తారు కదా, ముందే నేను కోమ్ చేసుకొని అది మంచిగా ఇలా రౌండ్ చేసుకొని నేనైతే పెట్టాను, చూసారు కదా. ఆఫ్టర్ that నేనైతే ఆ క్లచర్ అనేది రిమూవ్ చేశాను. ఇంకొంచెం మనకు ఐబ్రోస్ డార్క్ లేదనిపించింది నాకు కొంచెం, అందుకని ఇంకొంచెం ఐబ్రోస్ మళ్ళీ అప్లై చేశాను, చూసారు కదా. అలా ఇలా అయితే నేను సింపుల్గా ఆల్రెడీ రోల్ చేసి పెట్టుకున్న నా హెయిర్ యూజ్ చేసుకొని ఇలాంటి త్రీ ప్రోడక్ట్స్ మాత్రం మెయిన్ ఇవి అయితే ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్ మనకి. లిప్స్టిక్, ఐబ్రో పెన్సిల్ అంటే మన కామన్గా మనకు ఉంటుంది కాబట్టి ఇది ఓకే. నా మేకప్ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.